ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ kanya రాశి వారి గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా July 28, 29, 30వ తేదీల రోజున ఈ kanya రాశి వారి ఇంటికి ఒక స్త్రీ అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. అలాగే ఆ స్త్రీ మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ రాబోతోంది, అలాగే మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. శుభ అశుభ ఫలితాలు ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చెయ్యండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. అయితే కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే kanya రాశి గురించి చూసుకుంటే kanya రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా kanya రాశిలో ఉండేటువంటి మంచి గుణాలు ఏంటి అని చూసుకుంటే వీటిలో చాలా మంచి గుణాలు ఉంటాయి. kanya రాశిలో జన్మించినటువంటి వీరికి అతి తెలివితేటలు చాలా ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ధైర్యం కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఏదైనా సరే తెలివితో ఆలోచిస్తారు, చేస్తారు. ఒకరి దగ్గర మాట అస్సలు పడరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి చిన్న వయసు నుండే కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వీరికి కుటుంబ బాధ్యతలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం కూడా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరి కనుల్లో ఏదో ఒక గొప్ప శక్తి అయితే ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవరికీ భయపడరు. చిన్నప్పటి నుంచే పేదరికంలోనే పెరిగారు. ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకునే వాళ్ళే వీరిని చాలా అయితే చాలా మోసం చేయడం జరిగింది. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్తే ఉంటుంది. ఎప్పుడూ ఒక దైవం శక్తి వీరికి తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే చిన్న వయసు నుండే చాలా కష్టపడి చాలా కష్టం విలువ, డబ్బు విలువ తెలిసిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
అయితే kanya రాశి వారు ఆర్థికంగా వీరికి ప్రయోజనాలు అయితే చాలా అంటే చాలా కలుగుతాయి. వ్యాపారం చేసే వారికి ప్రాపర్టీస్ ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే పురోగతి లభిస్తుంది. వీరికి మున్ముందు చాలా వరకు అన్ని రకాలుగా ప్రాఫిట్స్ అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ అవకాశాలు అయితే లభించబోతున్నాయి. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. ఆర్థిక స్థితి మెల్లిగా నెమ్మదించడం అనేది జరుగుతుంది. అంటే లబ్ధి చేకూరుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క kanya రాశి జాతకులకు ఎవ్వరు ఎక్కువగా ఏ స్థానంలో ఉన్నా మీకు పెద్ద మొత్తంలో అయితే అభివృద్ధి చేస్తారు. గతం కంటే ఎక్కువగా అవకాశాలు అయితే ఈ సమయంలో kanya రాశి వారికి లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రతి రంగంలో కూడాను మీరు ఉత్తీర్ణత అయితే ఈ kanya రాశి వారు సాధిస్తారు. పూర్వీకుల నుంచి మంచి ప్రయోజనాలు అందుకుంటారు. శుభాలు వచ్చి స్వయంగా వీరికి చేకూరుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే బాగా కలిసి రావడం అయితే జరుగుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. వర్తక వ్యాపారాలు లభిస్తాయి. కెరీర్ పరంగా పురోగతి అయితే లభించబోతోంది. ఈ యొక్క kanya రాశిలో పుట్టిన వారికి, ఈ kanya రాశిలో జన్మించినటువంటి వారికి కష్టాల నుంచి చాలా వరకు బయటపడతారని చెప్పుకోవచ్చు ఈ సమయంలో. అయితే విశిష్టమైన ఫలితాలు వీరికి రాబోతున్నాయి. అయితే మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే అందుకుంటారు. కెరియర్లో ఊహించని విధంగా పురోగతిని అయితే సాధించబోతున్నారు. అంతేకాకుండా ఆస్తిపరంగా ఉన్న సమస్యలు కూడా పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతున్నాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కాలాన్ని వృధా చేయకుండా ఈ 3 రోజుల్లో చక్కటి పనులు అయితే పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనిని మీ సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుంది అని చెప్పుకోవచ్చు. రుణ సమస్యలు ఈ రోజు తీరే మార్గం అయితే కనిపిస్తుంది. అయితే kanya రాశి వారికి డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం రాదు, రాలేదు. ఇక పెళ్లి కాని వారికి ప్రతిబంధనలు వస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఆనందం అయితే డబుల్ అవుతుంది. ఇక మీ యొక్క మనస్పర్ధలు ఏవైతే మీ ఇంట్లో వాళ్ళ నుండి మనస్పర్ధలు ఇన్ని రోజులు ఉన్నాయో వాటి నుండి ఆ యొక్క మనస్పర్ధలు కూడా ఈ యొక్క సమయంలో తొలగిపోతాయి. కుటుంబ సభ్యులంతా కూడా హ్యాపీగా అయితే ఉంటారు. ఈ రాశి వారికి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవ్వడం జరుగుతుంది. విశిష్ట ప్రయోజనాలు అయితే వస్తాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. ప్రేమ జీవితంలో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ధనలాభం కూడా కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా వస్తాయి. అంటే ఎప్పటి నుంచో ఉద్యోగం రాక మీరు బాధపడి చింతిస్తున్న వారికైతే ఈ సమయంలో గ్రహాలు అనేవి గోచరించడం వల్ల మీకు ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది. ఇక గట్టిగా ప్రయత్నం చేస్తే సత్ఫలితాలు అయితే వస్తాయని గుర్తుంచుకోండి. అనుకున్న వైపుగా ప్రయాణం చేయవలసి అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి వారికి బంగారు రోజులు ప్రారంభం అయ్యాయని చెప్పక తప్పదు. వీరికి ఒక కోరిక కూడా నెరవేరుతుంది. గత పెట్టుబడులు లభిస్తాయి. July 28, 29, 30వ తేదీల రోజున ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వారి ఇంటికైతే ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతోంది. ఒక స్త్రీ మిమ్మల్ని కలుసుకోవడం అనేది జరుగుతుంది. మిత్రులైన, సహోద్యోగులైన, బంధువులైన ఆ యొక్క స్త్రీ రాక మీ జీవితంలో పెను మార్పులు అయితే తీసుకురాబోతోంది. ఇక మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే ఆ యొక్క స్త్రీ మీ ఇంటికైతే రాబోతోంది. వారు చాలా విషయం వరకు ఒక సలహా అంటే వారు ఇష్టపూర్వకంగా ఒక సలహానైతే మీకు ఇవ్వబోతున్నారు. ఈ రోజున మీకు ఆనందాన్ని రెట్టింపు అయితే చేస్తుంది ఆ సలహా అని చెప్పుకోవచ్చు. ఎన్ని రోజులకు సమస్యలకు వారి వల్ల ఒక ముగింపు అయితే కలగబోతోంది. మీరు అధికమైన సంతోషాన్ని ఈ రోజునైతే పొందుతున్నారు ఆ స్త్రీ వల్ల అని కూడా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా అందులో ఆ యొక్క స్త్రీ మార్పు అయితే ఉంటుంది. వారి యొక్క మార్క్ అనేది కనిపిస్తుంది. ఆ రకంగా వారు సలహాలు ఇస్తారు. అయితే వారి యొక్క సలహా కావచ్చు, వారిచ్చే ప్రతిపాదనలు కావచ్చు, వారితో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ కావచ్చు, ఈ రోజున మీకు నిలకడ లబ్ధిని చేకూరుస్తుంది. అంటే ఈ రాశి వారికి ఈ రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు అన్ని శుభాలు జరుగుతాయి. ఆ స్త్రీ వల్ల ఒక కలయిక చాలా లబ్ధిని చేకూర్చబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఆ స్త్రీ వల్ల నష్టాలైతే ఏం కనిపించడం లేదు. వారి వల్ల మీకైతే చాలా లాభాలైతే కలగబోతున్నాయి. అంటే ఆ యొక్క స్త్రీ ఎవరు అనుకున్నట్లయితే గనక మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు, మీ ప్రేమికురాలు కావచ్చు, మీ బంధువులో ఎవరైనా ఒకరు కావచ్చు, ఇలా ఎవరో ఒకరైతే ఒక స్త్రీ అయితే మిమ్మల్ని ఎప్పటి నుంచో అంటే ఆ స్త్రీ రాదు ఇక అని మీరు అనుకున్నట్లయితే కనుక ఆ స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం, వారిచ్చే సూచనల వల్ల మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఆ యొక్క స్త్రీ వల్ల మీకు మంచి లాభాలైతే చేకూరుతాయి. వారి వల్ల మీకు పనులన్నీ సజావుగా జరగబోతున్నాయి. వారి వల్ల ఆర్థిక లాభాలు కూడా చేకూరుతాయి. అంతేకాకుండా వారి వల్ల మీకు మంచి లాభాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ శ్రేయోభిలాషిని మీరు అసలు వదులుకోకండి. వాళ్ళే మీ శ్రేయోభిలాషులు కావచ్చు, మీ స్నేహితులు కూడా కావచ్చు, మీ ప్రేమికురాలు కావచ్చు. ఇలా మీ చుట్టుపక్కల ఉన్న వారు ఎవరైనా సరే ఒకరైతే ఖచ్చితంగా వస్తారు. కాబట్టి ఆ స్త్రీని ఎట్టి పరిస్థితుల్లో అయితే మీరు వదులుకోకండి. ఎందుకంటే ఆ స్త్రీ వల్ల మీకు చాలా అయితే చాలా లాభాలు చేకూరబోతున్నాయి. మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగానే ఆ స్త్రీ వల్ల మీకు ఈ సమయంలో ముగింపు అనేది ఆ పనుల్లో జరగబోతోంది. కాబట్టి ఆ స్త్రీ వల్ల లాభాలైతే ఈ యొక్క కన్యరాశి వారికి జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. కన్యరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో అయితే ఆ స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని తెలిసింది కదండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మరీ ముఖ్యంగా కన్యరాశి వారు వీరు ప్రతికూలతలను అనుకూలతలుగా, అలాగే అశుభ ఫలితాలను శుభ ఫలితాలుగా మార్చుకోవాలి అంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా పశుపక్షాదులకు, మూగజీవాలకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు ఏర్పాటు చేసినట్లయితే గనక వీరికి గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు అన్నీ తొలగిపోయి మీరు ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలు కానీ, అలాగే గత జన్మలో ఏవైనా సరే మీకు అశుభాలు జరిగేవి ఉన్నా కూడా మీ జీవితంలో ఇప్పుడు మీ జాతకంలో అవన్నీ కూడా మీకు ఇప్పుడు శుభ ఫలితాలుగా పరిణామం చెందబోతున్నాయి. అంతేకాకుండా కన్య రాశి వారు నిత్య దీపారాధన కాకుండా మరీ ముఖ్యంగా శివారాధన అనేది ప్రతిరోజు చేసుకోండి. కనీసం మీరు శివుణ్ణి నామస్మరణం చేసుకున్నా కూడా మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే కన్య రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. మరీ ముఖ్యంగా ఈ నెల 28, 29, 30వ తేదీలో వీరికి ఒక స్త్రీ వల్ల జరగబోయే మంచి ఏంటి, ఆ స్త్రీ ఎవరు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్నిస్తుంది అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks.